అదే టికెట్?
అదే టికెట్ ఉండు.
ఇదేందా ఇదే? టికెట్ చూపిమంటే అరచేయి చూపిస్తున్నాడా? తాగి బస్సు నడపడం ఎంత నేరమో తాగి బస్సు ఎక్కితే కూడా అంతే నేరం కదా. పామూరు నుంచి బెంగళూరు బస్సులో ముగ్గురు యువకులు మద్యం మత్తులో వీరంగం చేశారు. టికెట్ చూపించకపోగా కండక్టర్ని తిట్టడం, బస్సులో ఇబ్బందికరమైన వాతావరణం సృష్టించడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు.
టికెటా?
చూపిస్తాను ఉండు.
అంటే మీ చేతిలో ఇదే టికెటా?
ఆ?
అదే టికెట్?
అదే టికెట్ ఉండు.
నెంబర్ ఎంత?
చూపిస్తాను.
మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
ఉండు, చెప్తాను అన్న, ఉండు.
పేరుంది మాది. ఎవరు?
వీళ్ళు ముగ్గురు.
హలో. వీళ్ళు ముగ్గురా?
రిజర్వేషన్ చూపిమంటే చూపిలా. చూపియండి అని చెప్తే అరగంట సేపు బండి ఆపేశారు. అరగంట ముక్కాలు గంట ఆపేశారు. నేను సరే మీరు దిగనన్నా దిగండి, టికెట్ అన్నా చూపిండి అంటే విధంగా మాట్లాడారు. నన్ను నీ అమ్మ కొట్టడానికి వచ్చి పైకి వచ్చి నీ అమ్మ అని చెప్పి మాట్లాడారు. మాట్లాడింది. విన్నాడు.
అది ఏం మాట్లాడండి? ఏం చెప్పారు?
ఎవరు?
టికెట్ చూపిమంటే చూపిలేదు సార్ వాళ్ళు.
వీడు.
టికెట్ చూపిమంటే చూపిలా.
ఎక్కడి నుంచి?
పెదిరెడ్డిపల్లిలో ఎక్కారు. మూడు టికెట్లు రావాలట నాకు పెదిరెడ్డిపల్లిలో. మా పేర్లు చెప్పారు. పేర్లతో చూపిస్తే నాకు మెసేజ్ చూపిండి అంటే మెసేజ్ చూపిలా. మెసేజ్ చూపించకపోతే నేనే ఎట్లా అలో చేసేదయ్యా, కిందకి దిగండి అని చెప్పా. కిందకి దిగండి అని చెప్తే నీ అమ్మ నేనేదో దిగేది లంజా కొడక అని చెప్పి ఎట్టంటే అటు బూతులు మాట్లాడి నన్ను కొట్టడానికి వచ్చి.
వీళ్ళు ముగ్గురా?
వీళ్ళు ముగ్గురు సార్.
చూపి, చూపి, చూపి.
ఉండు.
టికెట్ ఉంది, అది కొంచెం.
दिखाने क्या बोल रहे हैं?
ఏయ్, పోలీస్ డిపార్ట్మెంట్, ఏ తమాషాలేంది?
ఉండు, చూపిస్తాను టికెట్.
ఏ చూపి.
చూపిస్తాను, ఉండు.
నీకేం కాదు అన్న.
ఏ.
బస్ ట్రాఫిక్ ఆగిపోయింది. లేవే బాబు, లే. లే. లే, ఇంక లే. సరే అంటే ఏం చెప్పు, లే. బాబు లే. పైకి లే, పా. దిగు, దిగు.
సరే, సరే.
అడిగాను. దానికి వాడు చూపించలేదు ఒక 30 నిమిషాలు. అట్లే దానికే అమ్మ, నీ అమ్మ కొడతాను అట్లే ఇట్లా తిట్టాడు.
వాళ్ళు పంపించారా?
వాళ్ళు పంపించేసారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ ఎక్కారు, పెదిరెడ్డిపల్లిలో ఎక్కారు. ఈడ చెన్నై బండికి పోవాలని చెప్పి దిగేస్తాం అంటున్నారు.
వాళ్ళ సంబంధం లేదా?
వాళ్ళ సంబంధం లేదు.
బూతులు మాట్లాడి తిట్టి దిగి కొట్టుకుందాం అంటున్నారు.
ఎక్కడ?
పెదిరెడ్డిపల్లి. నేను చాలాసేపు వెయిట్ చేస్తున్నారు, ఎందుకు ఇష్యూ అయింది అని చెప్పి నేను అప్పుడు వస్తే టికెట్ చూపినని చెప్పింది.